Hello friends, welcome to DEVI Sri collections. ఈరోజు సిల్క్ శారీస్లో డైలీ వేర్ sarees అండి. అతి తక్కువ కాస్ట్లో వచ్చేసాయి. sarees అన్నీ చాలా బాగున్నాయి. మన కస్టమర్స్ కోరిక మేరకు అతి తక్కువలో హండ్రెడ్ రూపీస్లో sarees వచ్చేసాయండి. సిక్స్ మీటర్ కటింగ్ ఉంటుంది. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఈ శారీ పింక్ కలరు, పింక్ కలర్కి ఇలా బ్లూ కలర్ డిజైన్ తోటి sarees చాలా బాగున్నాయండి. సిక్స్ మీటర్స్ ఉంటాయి కటింగ్. అంచు ఇలా ఎల్లో కలర్లో ఇలా వచ్చేసాయి. నెక్స్ట్ ఈ శారీ ముక్కు పొడుం కలరు, ముక్కు పొడుం కలర్కి yellow colour design, flower design. Next ఈ శారీ బచ్చల పండు కలరు, లైట్ కలర్ బచ్చల పండు కలర్ గ్రీన్ డిజైన్తో వచ్చేసాయి. గ్రీన్ గ్రీన్ ఫ్లవరు. ఇది డార్క్ బచ్చల పండు కలరు. ఈ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇంగ్లీష్ డిజైన్స్తో వచ్చేసాయండి. నెక్స్ట్ ఈ శారీ ఎమరాల్డ్ గ్రీన్ కలరు వచ్చింది. నెక్స్ట్ ఈ శారీ ఈ sari green colour, green colour design. ఈ శారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఈ శారీ ఎల్లో కలర్కి ఇలా rose colour, red colour matching డిజైన్తో ఈ శారీ చాలా బాగుంది. నెక్స్ట్ ఈ శారీ ఈ శారీ కనకాంబరం కలర్కి రెడ్ కలర్ ఫ్లవర్స్. ఈ sari yellow colour, dark grey colour కాంబినేషన్లో ఉంది. నెక్స్ట్ ఈ శారీ ఇది గ్రీన్ కలర్కి రోజ్ కలర్ ఫ్లవర్స్ మ్యాచింగ్ డిజైన్తో ఈ శారీ ఉంది. నెక్స్ట్ ఈ శారీ ఈ శారీ కొద్దిగా డిఫరెంట్ కలరు, గ్రీన్ కలర్లో లైట్ గ్రీన్ కలరు బాల్స్ డిజైన్తో వచ్చేసింది. నెక్స్ట్ ఈ sari rose colour, rose colour కూడా బాల్స్ డిజైన్లో వచ్చేసింది. ఈ sari floral design, light yellow colour, yellow కలర్లో కూడా లైట్ కలరు, దాని మీద డార్క్ ఎల్లో డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఈ sari blue colour, soap blue colour. ఈ శారీ రెడ్ కలరు ఫ్లోరల్ డిజైన్లో వచ్చేసింది.
ఈ sarees ఏకచీరలేనండి, కటింగ్ sarees కాదు, ఏమీ కాదు, ఫుల్ శారీసేను, ఫ్రెష్ sarees. ఈ శారీ బ్లూ కలరు, ఈ sari navy blue colour, blue colour మీద ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి. ఈ శారీ పింక్ కలరు, నెక్స్ట్ ఈ sari yellow colour, lemon yellow colour, balls design. ఈ శారీ గ్రీన్కి వైలెట్ కలర్ అంచు. ఈ శారీ ఎమరాల్డ్ గ్రీను. ఫుల్ sarees అండి, fresh sarees, only hundred rupees మాత్రమే. వీటిలో ఏదైనా కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వగలరు. రెడ్ కలరు. లాస్ట్ ఈ శారీ గ్రే కలరు బాల్స్ డిజైన్తో వచ్చింది. Thank you for watching my videos.